ఆదివారం వాక్యాన్ని చూద్దాం. యోహాను సువార్త 6వ అధ్యాయము 54వ వచనము.
అంత్యదినమున నేను వానిని లేపుదును.
నేను వానిని లేపుదును. దేవునికి స్తోత్రము. అంత్య దినము అనేది ఏంటి అని తెలుసుకోగల లోతైన భావంలోకి వెళ్ళటం అనేది పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రణాళిక. దేవునికి స్తోత్రం చెప్పండి. పరిశుద్ధాత్మ ప్రణాళిక ఏంటంటే ప్రతి విషయం లోతుగా తెలియాలి. అంటే ఏరుల నుంచి ఆ యొక్క విషయాన్ని తెలిస్తే నేను గనక మనుషుడు ఏమవుతాడంట, బలపరచబడతాడు. ఏరు బలంగా ఉండాలి. అంటే లోతైన అనుభవంలోకి దేవుడు నడిపించాలి. ఎందుకంటే పేతురులు వేటాడుతున్నప్పుడు వారిని ఎక్కడ తీసుకెళ్ళాడంట? లోతులోకి తీసుకెళ్ళాడంట. వేటాడుతుంటే అక్కడ చేపలు పడలేదంట. వాళ్ళు పై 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 పైన అక్కడక్కడ వేటాడేద్దామని చెప్పేసి అక్కడక్కడ వలలు వేసేస్తున్నారంట. కానీ అక్కడ వారికి చేపలు దొరకట్లా. అయితే యేసు ప్రభు ఏం చేశారంటే ఆ దోణిలో నుండి ఇంకా ఎదరికి వెళ్దాము, ఇంకా ఎదరికి వెళ్దాం అంటే ఎంత లోతుకి వెళ్ళిపోతాం ప్రభువా, ఇంకెంత లోతుకి వెళ్ళాలి ప్రభువా, ఇంకెంత దూరం వెళ్ళాలి ప్రభువా అన్నాడు. లోతైన అనుభవంలోకి తీసుకెళ్తాను మిమ్మల్ని అని చెప్పేసి ఆయన లోతైన ఆ ప్రాంతంలోకి తీసుకెళ్ళినప్పటికీ వలలు పీలిపోయేంత చేపలు పడ్డాయంట. దేవునికి స్తోత్రం చెప్పండి. లోతైన అనుభవంలోకి తీసుకెళ్లేదే వాక్యం మనల్ని. లోతైన అనుభవంలోకి నడిపించేదే పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రతి మాట మనకు అవసరము, మనకి అనుభవాన్ని ఇచ్చేది, మనకు శక్తినిచ్చేది, బలంనిచ్చేది. అయితే అంత్య దినములు అనగా అంత్య దినం అనేది ఏంటో తెలుసుకోగలగాలి. ఆమోసు
పడిపోయిన దావీదు గుడారమును ఆ దినమున నేను లేవనెత్తి.
అది ఇప్పుడు అంత్య దినం అంటే ఏంటి? అంత్య దినం అని ఉంది కదండి, అది ఒక డేట్ తీసుకున్నాడంటండి. రోజులు ఎన్ని రోజులైనా ఉన్నాయి ప్రపంచంలో, ఒక రోజు ఆయనకు ఉందంట. ఆ రోజున ఎవరి మాట అన్నా విండంట. చేపలు కూడా దినం అయిపోవచ్చు. అంత్య దినం అంటే అర్థం అది. నాకు ఒక దినం ఉంది, ఏంటంట, నాకు ఒక రోజు వస్తుంది. ఆ రోజున రికమెండేషన్లు పనిచేయవు. ఆ రోజు చాలా భయంకరంగా ఉంటుంది. ఆ రోజు ఎవరు చెప్పినా విన్నాం. ఆ రోజు రొమ్ము కొట్టుకుంటా నా దగ్గరకు వచ్చినా విన్నాం. మోకరించి బాధపడిపోతున్నా విన్నాం. నీ కంటిలోంచి రక్తం చుక్కలు వచ్చినా నువ్వు ఏడ్చినా నేను విన్నాం. నీ చెమట రక్తంగా మారిపోయి ఎలుగెత్తిన వేడ్చినా సరే నేను విన్నా. నాకు ఒక దినం ఉంది అని ప్రకటించింది అంచె దినము. చెప్పలు కూడా దినం అయిపరచండి. యేసు ప్రభుకు ఒక దినం ఉంది. ఆ దినం చాలా భయంకరంగా ఉంది. ఆ దినములో ఎవరు ఏం చెప్పినా వినడు. ఆయన దినమే అంచె దినము, అదే లాస్ట్ దినము, ఎవరికి రికమెండేషన్ లేని దినము. ఆ దినాన్న ఆయన ఏం చేయబోతున్నాడో అదే చేస్తాడు. ఆ దినాన్న అందరినీ లేపుతానంటున్నాడు. అందరూ లేపాలంటే మనందరం కూడా ఆయనకు అవకాశం ఇచ్చిన వారిని లేపుతాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆయనకు అవకాశం ఇచ్చిన వారిని లేపుతాడు. ఆయనకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆ దినాన్ని ఆయన లేపుతాడు తప్ప ఆ అవకాశం ఎవరు ఉన్న వారందరినీ కూడా ఆయన విడిచిపెట్టేస్తాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆయనకు ఒక దినం ఉంది, అదే అంచె దినము.
అది చాలా భయంకరమైన దినము. ఆ దినాన్న మాత్రము ఎవరేం చెప్పినా వినేది లేదు. దేవునికి స్తోత్రం చెప్పండి. అందుకని అక్కడ అంటారు ఆ దినమందు. ఆ దినం అంటే దానికి ఒక పేరుంది, యేసు దినం. దినం అంటే రోజు. మనం దాన్ని కూడా ఏం చేసాం? పెద్ద దినము, చిన్న దినము కదా. ఆ దినం అంటే భయం మనకి. యేసు ప్రభు కూడా చెప్తున్నాడు, నాకు ఒక దినం ఉంది, అదే అంచె దినము, అది భయంకరం దినము. దాన్ని మనం చాలా సింపుల్గా తీసుకుంటున్నాం. ఎలా తీసుకుంటున్నాం? ఆల్రెడీ అంచె దినములు స్టార్ట్ అయిపోయిందని చెప్పేసి అపోస్తుల కార్యాలు 2:17లో ఎంతో రాసి ఉంటుంది. ఏమని రాసి చెప్పాడు? అంచె దినముల యందు మనుషులందరి మీద ఆత్మను కుమ్మరించి ఉంచాను. దేవునికి స్తోత్రం అని చెప్పండి. అంచె దినములు నడుస్తున్నాయి మనకి. ఇప్పుడే ప్రమాదకరమైన దినములు, ఇప్పుడే ప్రమాదకరమైన దినములు నడుస్తున్నాయి. ఈ దినములు మొదలైపోయినాయి అని చెప్పేసి పేతురు గారు ఆనాడు చెప్పాడు. మీరు అంచె దినములు అంటే ప్రమాదకరమైన దినముల్లో ఉన్నామని ప్రకటించాడు పేతురు గారు. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రమాదకరమైన దినములు అప్పటి నుంచే మొదలైపోయినాయి అంటే ఇప్పటి నుంచి మొదలైపోయినాయి. యేసుక్రీస్తు ఆరోహణుడైన మొదలుకొని ఏం మొదలైనంట? అంచె దినములు మొదలైన. అంటే అంచె దినములు అంటే ప్రమాదకరమైన దినములు. దాన్ని యేసు ప్రభు ఏమని ఎత్తి చెప్పాడంటే నాకు ఒక దినం ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ముందు మనం యోహాను సువార్తలో చదివినప్పుడు ఏమన్నాడైనా అక్కడ కూడా అంచె దినములు అని రాయబడలేదు. అక్కడ అంచె దినము అని రాశాడు. అంటే ఒక దినము, ఆ దినము యేసు ప్రభుది. ఆయన ఏం చెప్తే అదే. ఆయనకు అవకాశం ఇచ్చిన వారిని ఆయన లేపుతాడు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆయనకు అవకాశం ఇచ్చిన వారిని ఆయన లేపుతాడు. అందుకని అంచె దినము అని రాయబడింది యోహాను సువార్తలో. అంచె దినములు అని రాయబడలేదు అక్కడ. అంచె దినము ఒకటి ఉంది. అంటే యేసు ప్రభు దినం ఒకటి ఉంది. యేసు ప్రభు తీసుకున్న ఒక రోజు ఉంది. రోజులు గడుస్తున్నాయి, అందులో ఒక రోజు అయిందంట. జాగ్రత్త ప్రియమైన వాళ్ళ, దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ రోజులు గడుస్తున్నాయి. ఆ రోజుల్లో ఒక రోజు యేసు ప్రభు తీసుకున్నాడు. ఆ రోజు అతి భయంకరమైన రోజు. ఆ రోజులోకి మనం ప్రవేశించే లోపు మీరు మారు మనసు కలిగి ఈ రొట్టె ద్రాక్షరసాన్ని తీసుకోగలిగితే, మారు మనసుతో మనసు మార్చుకుని, మన మనస్సాక్షిని మార్చుకుని, మన మనస్సాక్షిని నిర్మలపరుచుకుని, మన ఉద్దేశాలను మార్చుకుని, మన తలంపులు మార్చుకుని ఈ రొట్టె ద్రాక్షరసము శక్తి గలది, బలమైనది అని తీసుకోగలిగితే, యేసు ప్రభుని విశ్వాసించి ఈ రొట్టె ద్రాక్షరసాన్ని క్రొత్త మనసుతో నువ్వు తీసుకోగలిగితే, క్రొత్త మనసుతో దాన్ని పానం చేయగలిగితే, అంచె దినమందు ఆయన దినమందు నిన్ను చేపట్టుకుని లేపుతాడంట. చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. అందుకోసం ఏర్పరిచారు. ఇది ఆయన మనకు మనం ఇవ్వాల్సిన అవకాశం. అంటే రొట్టె ద్రాక్షరసం అందరం తీసుకుంటున్నాం. ఎలా తీసుకోవాలో కూడా అక్కడ చెప్పాడు. ఏం చెప్పాడు? మారు మనసు పొంది తీసుకోవాలి దీన్ని. ఏ మనసు? మారు మనసు. మనసు మార్చాలి. మారింది, కొంత కొంతగా మారింది. ఇంకా కొంత కొంత ఉంటే తీసేసుకోవాలి ప్రియమైన. ఇప్పుడు మనము ఫిల్టర్ వాటర్ వాడుతున్నామండి. ఫిల్టర్ అవ్వండి, దేవునికి స్తోత్రం చెప్పండి. మనం ఏమవ్వాలి? ఫిల్టర్ చేయండి. ఏమైనా పాత ఉంటే ఏంటి ఇప్పుడు ఫిల్టర్లు వచ్చినాయి కానండి, టీ వాడికి వస్తుంది, కింద జిడ్డు వచ్చేస్తుంది, డికాషన్ ఏమో ఆపట్లేదు, లాస్ట్కి వచ్చినోడికి ఎంత తుప్పు ఉంటుంది. అంటే అలాంటి ఫిల్టర్ చేయకండి, మనం కొంత ఉంచేసుకుంటాం. అలాంటి ఫిల్టర్ చేయకండి. మన ఫిల్టరింగ్ ఎలా ఉండాలి? మారు మనసు అంటే మనసును మొత్తం పాతదంతా ఏం చేయాలంట? తీసేయాలి. ఆ పాతదంతా తీసేయాలి, కొత్త మనసును ధరించుకోవాలి, శుద్ధి చేసుకుంటూ రావాలి ప్రతి దినమును కూడా, ప్రతి దినము కూడా. అంతేగాని మారు మనసు పొందేసామంటే ఒకసారి ఏదో మారు మనసు పొందడం అంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేయడం, ప్లేస్ మారడం కాదు. ఏంటంటే ప్లేస్ మారాం మనం, అలా అక్కడి నుంచి ఇలా మోకరించి హల్లెలూయా అని అక్కడికి వచ్చాం అంతే, ప్లేస్ మారాం. ఏం మారలేదు? మనసు మారలేదు. మనసు మారాలి. ఏం మారాలి? మారాలి, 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 మనసే మారాలి. మారిన మనసు దేవునికిస్తే ఫలితం ఉంటుంది. అలా అన్నమాట. అంటే మారిన మనసు ఏం చేయాలంట? దేవునికి ఇవ్వాలి. మనం ఎవరికి ఇస్తామండి? మారామనుకుని వచ్చి మనుషులకి ఇస్తాం. దేవునికి స్తోత్రం చెప్పండి. మారాలి ప్రియమైన. మారకపోతే మాత్రము అంచు దినం ఆయనకు దినం ఉందంట, అది చాలా డేంజరస్ దినం అది. మీకు అర్థమవుతుందండి? ఆయనకు దినం ఉందంట, అది చాలా డేంజరస్ దినం అంట. ఒకసారి ఆ దినం ఎప్పుడు వస్తుందంటే చెప్పనా మీకు? అంటే రెండో పేతురు ఎప్పుడు వస్తుందో రాసింది అక్కడ. రెండో పేతురు 3వ అధ్యాయం 10వ వచనంలోను
అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
ఎప్పుడు వస్తుందంట? అది ఎలా వస్తుందండి? చదివారు కదా, విన్నారా? ఎలా వస్తుందంట? దొంగ ఎప్పుడు వస్తాడు? ముందు మనకు వాట్సాప్ మెసేజ్ ఎట్టి, దొంగ ఎప్పుడు వస్తాడండి? వాట్సాప్ మెసేజ్ ఎట్టి, మళ్ళీ వాయిస్ మెసేజ్ ఎట్టి, మళ్ళీ అలారం పెట్టి మనకే వస్తాడా అండి? దొంగ ఎప్పుడు వస్తాడండి? ఏమో, నువ్వు ఎప్పుడు దినం తీసుకున్నావు ప్రభువా, నీ దినం ఏంటో చెప్పండి, అలా ప్రార్థన చేయకండి. అప్పటి వరకు మనం రెడీ అవ్వక్కర్లేదని. మన వాళ్ళు ఎలా ఉంటుందంటే, ప్రభు నీకు దినం ఉందంట కదా, ఆ దినం ఎప్పుడు ఒక్కసారి నేను ఎవరికి చెప్పను. ఎలాగా? ఆ దినం ఎప్పుడో మాకు ఒక్కసారి బయలుపరచు, ఆ దినం ఏదో మాకు ఒక వెలుగులో ఒక బయలుపరచు, ఒక అంకెగా బయలుపరచు, ఒక సంవత్సరంగా బయలుపరచు, ఒక విధంగా బయలుపరచు. ఈ దర్శనం వాళ్ళు అడగచ్చు, ఈ దర్శనాలు వచ్చే వాళ్ళు అడగచ్చు, మాకు చెప్పొచ్చు. ఈ దర్శనాలు వచ్చే వాళ్ళు ఉన్నారు కదండి, దర్శనాలు వచ్చే వాళ్ళని అడగండి ఒకసారి. దర్శనాలు చూపించుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఇక్కడ దర్శనాలు వచ్చే వాళ్ళని అడగండి, ఏమని? ఆ దినం ఎప్పుడు, యేసుప్రభు దినం ఎప్పుడో చెప్పండి, మేము జాగ్రత్త పడతాము. మా దినం ఎప్పుడో కూడా చెప్పండి, మేము జాగ్రత్త పడతాం. అవి చెప్పరు, జ్యోతిష్కాలు చెప్తారు. అట్లకే వెళ్తాం మనం. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళ అంత్య దినము ఎలా వస్తుందంట?
దేవుడు అందుకనే చెప్తున్నాడు, యేసు ప్రభు అని చెప్తున్నాడు, నాకు ఒక దినం ఉంది, నాకు ఒక రోజు ఉంది, ఆ రోజు నేను దొంగలాగా వస్తాను. ఆ రోజు అయితే ఎవరికి చెప్పలేదంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ రోజు ఎవరికి ఇవ్వబడలేదు, ఎవరికి చెప్పబడలేదు, ఎవరికి అవకాశం లేదు. నాకు ఇవ్వలేని అవకాశం ఇవ్వలేని ఎవరినైనా సరే ఆ రోజు ఆ గోడ దగ్గర నశించిపోయినట్టుగా, ఆ యొక్క ఇస్కరియోతు ఏదో నశించిపోయినట్టుగా నాకు ఎవరైతే అవకాశం ఇవ్వలేదో వారందరూ కూడా నశించుదురు. నాకు అవకాశం ఇచ్చి మారు మనసు పొంది మనసును మార్చుకుని ప్రవర్తన మార్చుకుని ప్రభు యొక్క ఆ యొక్క అవకాశంలోకి రాగలిగిన వారు, ప్రభు యొక్క సన్నిధిలో నమ్మకంగా జీవించిన వారు, ప్రభు పెట్టిన ఆ యొక్క ఈ యొక్క శరీరాన్ని, ఆ యొక్క రక్తాన్ని ఆయన శరీరంగాను ఆయన యొక్క రక్తంగాను ఈ యొక్క రొట్టెని ద్రాక్షరసాన్ని ఎవరైతే ప్రభు ఇచ్చిన అవకాశాన్ని సంపూర్ణంగా వినియోగించుకుంటారో, ఎవరైతే వినయ విధేయతలతో దీన్ని వినియోగించి లోబడి తీసుకుంటారో వారందరినీ కూడా ఆయన దినమందు చేపట్టుకుని లేపేసి ఆ మహిమలోకానికి తీసుకెళ్ళిపోతాడంట. దేవుని చేపలు కూడా దేవుని మహిమపరచండి. మనం తీసుకుంటున్నాం కానీ దాన్ని ఎలా తీసుకోవాలి అలా తీసుకోండి, నమ్మకంగా తీసుకోండి. ఈ రోజైనా సరే ఒక క్షణంలో పరిశుద్ధపరుస్తాడు దేవుడు. అయ్యో నేను పెద్ద పాపని, అయ్యో నేను చాలా అక్రమంగారిని, నేను ఎంతో పాపం చేశాను, ఎంతో దోషం చేశాను, ఎన్నో ఎన్నో అబద్ధాలు ఆడాను, నా మనసు ఇప్పటివరకు బాగోలేదు అని ఆలోచించొద్దు. ఒక క్షణంలో పరిశుద్ధపరుస్తాడంట మన దేవుడు. ఏంటంట? ఒక్క క్షణంలో పరిశుద్ధపరుస్తాడంట. ఇప్పుడు మన ప్రార్థనాపూర్వకంగా దీన్ని తీసుకోగలిగితే, నన్ను క్షమించు ప్రభు అని తీసుకోగలిగితే, ఇంకెప్పుడు కూడా ఎన్నడూ కూడా అటువంటి హృదయాన్ని నాలో రానవు నన్ను నువ్వు తీసుకోగలిగితే, ఎప్పుడు కూడా ఎన్నడూ కూడా ఎటువంటి ఆ యొక్క చెడ్డ హృదయం నాలో లేకుండా, ఆ యొక్క నీకు వ్యతిరేకమైన కార్యాలు నాలో లేకుండా నీకు అవకాశం ఇచ్చే దినములో ఈ రోజు నుంచి నాకు స్టార్ట్ అవుతుంది. దేవునికి స్తోత్రం. ఇది మన దినము. ఎవరి దినమండి ఇది? మన దినము. ఎందుకని? ఆయన అవకాశం తీసుకుంటానికి లేదు. ఇది ఎవరి దినము? మన అవకాశం తీసుకుని మాట్లాడదాం. దేవునికి స్తోత్రం చెప్పండి. నాకు అవకాశం ఇవ్వు ప్రభా, ఇది మన దినము, మనకు అవకాశం ఇచ్చాడు, ఇది మన దినము. ఇక్కడి నుంచి మనము ఏం చేయాలంట? ఆయనకు అవకాశం ఇద్దాం. ఇంతవరకు వద్దు ప్రభా, ఇది మా దినము. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. ఇది ఏ దినము? మన దినం అని గట్టిగా చెప్పండి. మన దినం అంటే మీరే చచ్చిపోతారని భయపడ చచ్చే. అది మన దినం అంటే మన రోజు, మనం తీసుకుంటున్న డిసిషన్ రోజు, మనం తీసుకుంటున్న నిర్ణయం రోజు. ఇది మా దినం అని డేట్ రాసుకోండి. ఏంటంటే ఇది? ఇది మా దినం అని డేట్ రాసుకుని ఈ రోజు నుంచి నీకు అవకాశం ఇస్తాను ప్రభు అన్న అందరినీ కూడా అంచె దినమందు ఆయన దినమందు చేపట్టుకు లేపి ఆ దేవునికి మనం ఇష్టపరంగా జీవిందాం, ఆయనకి ఇష్టలుగా జీవిందాం, ఆయనకు అవకాశం ఇద్దాం. ఇంకా లోకము చాలా సంచోతికంగా ఉందంట. ఎలా ఉందంట? సమయం ఎంతో లేదంట ప్రియమైన వాళ్ళారా. సమయం లేదు మిత్రమా, సమయం లేదు. అంచేత మనం ఈ దినం తీసుకుని ఆ దినానికి మనం రెడీ అయిపోదాం. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు ఎప్పుడైనా రా, ఎనీ టైం. దేవునికి అవకాశం ఇవ్వగలిగితే కనుక నువ్వు ఎలా పడుకుంటావు తెలుసా? Don't care. నువ్వు ఎప్పుడు వచ్చినా don't care. నువ్వు ఎప్పుడు వచ్చినా సరే don't care. ఎందుకంటే మన దీపం ఎప్పుడు కూడా వెలుగుతూ ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. నువ్వు దేవునికి ఎప్పుడైతే అవకాశం ఇచ్చావో నీ దీపం ఆరిపోకుండా, నువ్వు దేవునికి ఎప్పుడైతే అవకాశం ఇచ్చావో నీ దీపము ఆరిపోకుండా ఆయన చుట్టూను కంచి వేసి ఆ దీపాన్ని వెలిగిస్తూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. నీ దీపం ఆరిపోకుండా నువ్వు డ్యూటీలో నూనె వేసుకుని నువ్వు ప్రార్థన చేసినంతసేపు ఆ ప్రార్థన నూనెతోను ఆ ఒత్తి వెలుగుతూనే ఉంటుంది. దేవునికి స్తోత్రం చెప్పండి. నిన్ను వెలిగిస్తూనే ఉంటాడు. ఆ ఒత్తే కాల్తాడు కానీ నిన్ను కాల్చడు. ఒత్తే ఆయన కాల్తాడు, నిన్ను కాల్చడు. ఇప్పుడు కూడా పరిశుద్ధాత్మే ఆయన బాధ భరించున్నాడు, ఆయన వేదన భరించున్నాడు. నీకు వేదన లేకుండా అది అనుభవంలోకి నీకు రాలేదు. నాకు ఎప్పుడు వేదన, ఆ బాధ, అంత నొప్పి, అంత భయము ఎందుకు ఉండదంటే ప్రియమైన వాళ్ళారా, నా బాధ నా నొప్పి ఆయన ఒత్తులా కాలి నన్ను వెలిగిస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన ఒత్తులుగా మారుతున్నాడు. ఆయన ఆ పరిశుద్ధాత్మ చేత కాలుతున్నాడు. ఆయన మారుతున్నాడు, ఆయన కాలుతున్నాడు, ఆయన అరిగిపోతున్నాడు. కానీ నన్ను అరగొట్టట్లేదు. అరిగిపోతే కనుక నేను ఇప్పటికీ అయిపోతుంది నేను. ఎందుకంటే నాకంటే చిన్నోళ్ళకి మోకాళ్ళ అనుభవంలోకి వెళ్ళడానికి అవకాశాలు లేవు కొంతమందికి. నాకంటే చిన్నోళ్ళకి అనారోగ్యాలతో బాధపడుతున్నారు. ప్రియమైన వాళ్ళరా, నాకు ఇప్పటి వరకు కూడా ఏది ఏలుబడి చేసే అవకాశం నా మీద ఏ రోగానికి ఇవ్వలేదు ఇంతవరకు కూడా. ఎందుకంటే ప్రియమైన వాళ్ళరా, నేను దేవునికి అవకాశం ఇచ్చే కుమారుడుగా ఉన్నాను, దేవునికి అవకాశం ఇచ్చే దాసుడుగా ఉన్నాను. దేవునికి అవకాశం ఇచ్చే పిల్లలుగా మీరు ఉంటే కనుక, దేవునికి ఇచ్చే అవకాశం ఇచ్చే దాసులుగా మీరు ఉంటే కనుక, దేవునికి అవకాశం ఇచ్చే సేవకులుగా మీరు ఉంటే కనుక, దేవునికి అవకాశం ఇచ్చే శిష్యులుగా మీరు మారితే కనుక, ఈ రోజు నుంచి మారు మనసుతోను క్రొత్త మనసుతోను దేవునికి అవకాశం ఇస్తే కనుక మీ దీపం ఆరిపోకుండా మీలో ఒత్తే ఆయన కాలుతూ మిమ్మల్ని రగిలిస్తూ ఆనంద ఉత్సవాలతో మిమ్మల్ని ఎప్పుడు కూడా వెలుగు వైపే నడిపించి మిమ్మల్ని ఎప్పుడు కూడా జ్యోతి వలె నిలబెట్టి అనేక మందికి వెలుగునిచ్చే బిడ్డలుగా చేయగలడు. ఆయనకు అవకాశం ఇచ్చిన బిడ్డలను అందరినీ కూడా ఈ బతికినంతకాలం వెలుగులో నివసించే శక్తిని వెలుగుగా జ్యోతి వలె వెలిగించగలడు. ఆయన ఒత్తే కాలుతూ నిన్ను వెలిగించగలడు. ఆయనకు అవకాశం ఇయ్యి. ఆయనకు అవకాశం ఏంటంటే పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతోనూ మనసును మార్చుకుని ఈ రొట్టె ద్రాక్ష రసాన్ని ఆయన శరీరంగాను రక్తంగాను స్వీకరించు. నువ్వు ఆశీర్వాదాలు పొందు. నువ్వు జ్యోతివే వెలుగు ఈ లోకంలోను వెలిగించు అనేక మందిని. దేవుడి మాటలు దీవించును కాక. ప్రతి ఒక్కరు కూడా మోకరించి ప్రార్థన చేసుకుందాం.